ఈ కాలభైరవాష్టకం అద్భుతమైనది, అతి సనాతనమైనది. ఈ కాలభైరవాష్టకాన్ని ఎవరైతే నిత్యం పఠిస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలే కాకుండా అంత్యకాలంలో శివ సాయుధ్యాన్ని పొందుతారు. అదే సమయంలో ఈ అద్భుతమైన అష్టకం యొక్క అర్థం తెలుసుకొని పఠించటం వలన మనశ్శాంతి కూడా లభిస్తుంది. అందువలనే మా ఈ వీడియోలో ఈ అష్టకానికి అర్థం చెప్పే ప్రయత్నం కూడా చేస్తాం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అనగా ఇంద్రుడిచే పూజించే పాద పద్మములు కలవాడు, పామును యజ్ఞోపవీతంగా దాల్చినవాడు, తలపై చంద్రుడిని అలంకరించుకున్నవాడు, నారదుడు మరియు యోగులు సైతం నమస్కరించేవాడు, దిగంబరుడు, కాశీనగరానికి అధిపతి అయిన కాలభైరవునికి నేను నమస్కరిస్తున్నాను. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అనగా కోటి సూర్యుల వలె ప్రకాశించేవాడు, సంసార సాగరాన్ని దాటించేవాడు, నీలకంఠుడు, కోరికలను తీర్చేవాడు, మూడు కన్నులు కలిగినవాడు, యముడికే యముడైన వాడు, పద్మముల వంటి కన్నులు కలవాడు, నాశనం లేనివాడు, స్థిరమైన వాడు, కాశీనగరానికి అధిపతి అయిన ఆ కాలభైరవునికి నమస్కరిస్తున్నాను. శూలటంకపాసదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అనగా శూలము, టంకము, పాశము, దండము అనే ఆయుధాలు చేతిలో కలవాడు, ఆది దేవుడైనవాడు, నల్లని శరీరం కలవాడు, నాశనం లేనివాడు, పాపములు అంటనివాడు, అపరిమితమైన పరాక్రమం కలవాడు, విచిత్రమైన తాండవాన్ని ఇష్టపడేవాడు, కాశీనగరానికి అధిపతి అయిన ఆ కాలభైరవా నీకు నమస్కారము. భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్ మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిని ముక్తిని ప్రసాదించువాడు, సుందరమైన అద్భుతమైన శరీరం కలవాడు, భక్త వత్సలుడు, సమస్త ప్రపంచాన్ని నిగ్రహించేవాడు, అందమైన బంగారు చిరుగంటలు నడుముకి ధరించినవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన ఆ కాలభైరవునికి నమస్కరిస్తున్నాను. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మమును రక్షించి అధర్మాన్ని నాశనం చేయువాడు, కర్మపాశాలను విడిపించేవాడు, అంతటా వ్యాపించి సుఖములను ఇచ్చేవాడు, బంగారు వర్ణం కల కేశపాశాలతో ఉన్నవాడు, కాశీనగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని ప్రార్థిస్తున్నాను. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నాలతో కూడిన పాదుకలు ధరించినవాడు, నిత్యుడు, అద్వితీయుడు, నిరంజనుడు, యముడి అహంకారాన్ని సైతం తొలగించినవాడు, భయంకరమైన కోరలు ఆభరణాలుగా కలవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను ప్రార్థిస్తున్నాను. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బ్రహ్మాండాన్నే బద్దలు చేయగలిగేవాడు, చూపులతోనే పాపాలను తొలగించేవాడు, ఉగ్రముగా శాసించేవాడు, అష్టసిద్ధులను ప్రసాదించేవాడు, కపాలమాల మెడలో ఆభరణంగా ధరించినవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవా నీ పాదాలకు వందనం. భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాప శోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. పంచభూతములకు నాయకుడు, విశాలమైన కీర్తి కలిగించువాడు, కాశీలో నివసించేవారి పాప పుణ్యాలను పరిశీలించేవాడు, సర్వవ్యాపకుడు, నీతి మార్గ పండితుడు, ప్రపంచాన్ని రక్షించేవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవా నీకు నమస్కారము. చివరిగా ఫలశ్రుతి. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
ఈ కాలభైరవాష్టకం చాలా మనోహరమైనది. మనుష్యులకు జ్ఞానాన్ని ప్రసాదించినది. బాధలు కష్టాలు తొలగించి నిత్యం ఈ కాలభైరవాష్టకాన్ని పఠించిన వారికి అంత్యకాలంలో ఆ కాలభైరవ సన్నిధి తప్పకుండా కలుగుతుంది. ఓం నమో కాలభైరవాయ.